ఎంత ఇచ్చారమ్మా? 7000. chandrababu నాయుడు చెప్పినట్టు ఇచ్చాడా? మాట ప్రకారం
ఇచ్చారు ఇచ్చారని చెప్పాలి.
సంతోషమా? ఓకే.
ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ.
అదమ్మా ఎంత వచ్చిందా? అదమ్మా ఎంత వచ్చిందా డబ్బులా? ఎవరు ఇచ్చారా? chandrababu నాయుడు సారు, నారాయణ సారు, chandrababu నాయుడు సారు.
మళ్ళా chandrababu నాయుడు మన ముఖ్యమంత్రిగా ఉండాలా
గుర్తు పెట్టుకోవాలా? కానీ ఫస్ట్ మన వాటికి వచ్చారు.
సార్?
ఎవరు ఇచ్చారా?
chandrababu నాయుడు సార్ చెప్పాలా?
మళ్ళా కూడా మన ముఖ్యమంత్రి chandrababu నాయుడే.
సైడ్ వచ్చింది.
ఇంకొద్దిగా వెనక్కి రానా?
ఎంత వస్తుందా?
7000 బాబా.
ఎంత పెన్షన్? 7000.
మళ్ళా కూడా
నారాయణ సార్ మంత్రి, chandrababu నాయుడు సారు.
3747 మందికి నమస్తే, మీ పేరేం పేరు? ఇప్పుడు ఈ గతంలో మీరు 3000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, ప్రస్తుతం ఇప్పుడు మీకు ఎంత ఇస్తున్నారు ఈ ప్రభుత్వంలో?
7000.
అంటే మీ ప్రాంతంలో ఈ ప్రాంతం ఇట్లా ఎప్పుడన్నా జరుగుతుందంటే ఇచ్చిన హామీలన్నీ కూడా chandrababu నాయుడు నిర్వహిస్తారని మీరు ఎప్పుడన్నా అనుకున్నారా?
అనుకున్నాం, అందుకనే మేము వేసి గెలిపించాం.
అంటే ఇదే విధంగా కొనసాగాలని మీరు అనుకుంటున్నారా?
ఈ విధంగా కొనసాగాలని సార్.
వ్యవధిలో ప్రజలందరికీ కూడా ఒక్కొక్కరికి 7000 చొప్పున ఇస్తూ ఉన్నారు. ఏమనిపిస్తుంది మీకు ఒక ప్రజా?
ఈ రోజు ఇది పండగ వాతావరణంగా కనపడుతుంది. రావడంతో 5:45 ఇక్కడికి వచ్చాము. అందరు మొహాలు చూస్తుంటే ఎంత కలకలలాడుతుందంటే మాకు అట్లే ఉంది, ఒక పండగ వాతావరణం అనిపిస్తుంది. ఈరోజు అందులో 7000 ఇవ్వడం ప్రతి ఒక్కరు కూడా 7000 ఇస్తారా అనే ఒక డౌట్ ఉండి ఉండొచ్చు, కానీ 7000 చూడంగానే ప్రతి ఒక్కరు మొహంలో కూడా తెలుస్తుంది ఆనందం.